హైదరాబాద్లో యాంటీ డెకాయిట్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు పోలీసులు. అయితే చిలకలగూడలో యాంటీ డెకాయ్ ఆపరేషన్ చేస్తుండగా పోలీసులపై తిరగబడ్డారు దుండగులు. వారిని కంట్రోల్ చేసేందుకు గాల్లోకి కాల్పులు జరిపారు పోలీసులు. ఆసిఫ్ నగర్ కూడా ఇదే పరిస్థితి ఎదురవడంతో అక్కడ కూడా గాల్లోకి కాల్పులు జరిపారు పోలీసులు. హైదరాబాద్ నగరంలో 4 రోజులుగా హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు పెరిగిపోవడంతో పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు యాంటీ డెకాయ్ టీమ్స్ ఏర్పాటు చేశారు పోలీస్ కమిషనర్. నిన్న రాత్రి నుంచి నగర వ్యాప్తంగా యాంటీ డెకాయ్ ఆపరేషన్ చేస్తున్నారు పోలీసులు.
జంట నగరాల్లో జరుగుతున్నటువంటి దొంగతనాలు, దోపిడీలను అరికట్టడం కోసం పోలీసులు డెకాయ్ ఆపరేషన్లు ప్రారంభించారు. అయితే ఇదే తరహాలో నిన్న జరిగినటువంటి డెకాయ్ ఆపరేషన్లో సికింద్రాబాద్ మెట్టుగూడలో మొబైల్ దొంగతనానికి పాల్పడుతున్నటువంటి ఒక ముఠాను కూడా అరెస్టు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈస్ట్ జోన్ డీసీపీ ప్రస్తుతం మనకుతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి సమాచారం కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిన్న సికింద్రాబాద్ మెట్టుగూడలో ఒక డెకాయ్ ఆపరేషన్లో దొంగతనానికి పాల్పడుతున్నటువంటి ముఠాను కూడా అరెస్టు చేశారు. ఈ ముఠా అంతర్రాష్ట్రం సంబంధించినటువంటి ముఠానా, స్థానికంగా ఉన్నటువంటి ముఠానా, ఎంతమంది దీంట్లో అరెస్ట్ అయ్యారు?
నిన్న మెట్టుగూడ చిలకలగూడ ప్రాంతంలో మేము డెకాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో నలుగురు వ్యక్తులు, నలుగురు నిందితులు దొరకడం జరిగింది. అదుపులో ఉన్నారు. వాళ్ళను ఎగ్జామిన్ చేస్తున్నాం. ఏంటి వాళ్ళ పూర్వ నేర చరిత్ర ఏమన్నా ఉందా లేదా అనేది చూస్తున్నాం.
అంటే వాళ్ళు ఇక్కడ
లోకల్ గ్యాంగే. అది ఒక గ్యాంగ్ ఏర్పడి యూత్ ఒక 20-22 సంవత్సరాల పిల్లలు ఫుట్బాల్ ఆడుకోవడము, తర్వాత ఇతరత్ర ఈ లిక్కర్కి అలవాటు పడి ఇటువంటి పనులు చేస్తున్నారు.
అయితే నిన్న జరిగినటువంటి ఈ డెకాయ్ ఆపరేషన్లో ఫైరింగ్ కూడా జరిగినట్టుగా కూడా తెలుస్తుంది సార్. ఎవరికైనా ఇలాంటి ప్రమాదం జరిగిందా? ఈ ఫైరింగ్ గల కారణాలు ఏంటంటే?
ఫైరింగ్ ఏం జరగలేదండి. సారీ, ఎవరికి గాయాలు ఏం జరగలేదు, ఫైరింగ్ మాత్రం జరిగింది. అయితే మనం డెకాయ్ ఆపరేషన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కానీ నేర నియంత్రణ విషయంలో కొన్ని చర్యలు చేపడుతుంది. దానిలో భాగంగా ఒకటి డెకాయ్ ఆపరేషన్ చేయాలని చెప్పి మా సిపి గారి ఇన్స్ట్రక్షన్. ఇంకా అనేకం ఉన్నాయి ఆయన చెప్పిన వాటిలో. డిజార్మింగ్ ఎక్సర్సైజ్లు కానీ, తర్వాత రౌడీ షీటర్ల కౌన్సిలింగ్, తర్వాత ఈ చైన్ స్నాచింగ్ కానీ సెల్ ఫోన్ స్నాచింగ్ల మీద తీవ్రంగా వర్క్ చేసి ఇమ్మీడియట్గా డిటెక్ట్ చేయడం, ఇటువంటి పనులు ఆయన ఆదేశాలు ఉన్నాయి మాకు. దాని ప్రకారం మేము డెకాయ్ ఆపరేషన్ చేశాము. సిఐఆర్ హెడ్ క్వార్టర్ నుండి ఆర్మ్డ్ పార్టీ కూడా వస్తుంది. లోకల్ టీంతో కలిసి వాళ్ళు పనిచేస్తారు. అయితే వీళ్ళు సాధారణ మనుషుల్లాగా బస్ స్టాపుల్లో, తర్వాత రద్దీ లేని ప్రాంతాల్లో ఒంటరిగా ఉండడము, తర్వాత వాళ్ళ చుట్టూతా మేము మాటేసి ఉండడం, ఇటువంటి పనుల వల్ల ఎవరైనా దొంగలు వచ్చి సెల్ ఫోన్ స్నాచింగ్ చేసినప్పుడు పట్టుకోవడం, ఇమీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది. అట్లా ఇది నెల రోజుల నుండి పనిచేస్తుంటే దాదాపు 8 గ్యాంగ్లను మొత్తం హైదరాబాద్ సిటీ అంతా పట్టుకోవడం జరిగింది.
అయితే నిన్న జరిగినటువంటి డెకాయ్ ఆపరేషన్లో ఎక్కువగా మైనర్లే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. దాంతో పాటుగా కూడా సిటీలో జరుగుతున్నటువంటి అనేక నేరాల్లో కూడా మైనర్లు ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే వీరికి మీరు ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారు? వీరిపై ఎలాంటి కేసులైనా కట్టే అవకాశం ఉంటుంది?
100% మీరు అన్నట్టుగా మైనర్స్ ఉన్న మాట వాస్తవమే, కానీ అన్ని కేసులలో లేరు, చాలా స్వల్పంగా మాత్రం ఉన్నారు. నిన్నటి కేసులో మైనర్లు ఎవరు లేరు, 20-21 ఇయర్స్ పిల్లలు, వీళ్ళ అబ్బాయిలు వీళ్ళంతా. అయితే మైనర్ల విషయంలో ప్రత్యేకమైన చర్యలు తీసుకోమని కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి. ఎట్లంటే కోర్టుకు మైనర్ యొక్క age, adult mental age adult ఏజ్తో సమానంగా ఉన్నట్టుగా మేము భావించి వాళ్ళ గురించి కోర్టుకు ఒక రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇంటర్న్ కోర్టు ప్రొబేషన్ ఆఫీసర్లను ఆదేశిస్తారు, వీళ్ళ యొక్క సైకలాజికల్ స్టేటస్, వీళ్ళ సోషల్ బిహేవియర్ ఎట్లుంది కనుక్కొని మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్తే, అట్లా 141 అంటే ఒక చిలకలగూడలో జరిగిన ఒక మర్డర్ కేసులో ఒక మైనర్ ఉన్నాడు. ఆ మైనర్ మీద సేమ్ సిమిలర్ రిపోర్ట్ రాస్తే ప్రొబేషన్ ఆఫీసరు అతని మీద పూర్తిగా ఒక నెల రోజుల పాటు అతన్ని అబ్జర్వేషన్ చేసి కోర్టుకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తే అతన్ని 2 years వరకు కన్ఫైన్ చేయాలని చెప్పి అబ్జర్వేషన్ హోమ్ కూడా కోర్టు పంపించడం జరిగింది.
ముఖ్యంగా నగర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దొంగతనాలను కూడా పూర్తి స్థాయిలో అరికట్టడం కోసం స్థానికంగా పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో డెకాయ్ ఆపరేషన్లు నిర్వహించి వారందరినీ కూడా పట్టుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా ఈస్ట్ జోన్ డీసీపీ తెలియజేయడం జరుగుతున్నది.